హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు లంక గ్రామాలైనటువంటి విశ్వనాథపల్లి గ్రామానికి వచ్చాము. చూద్దాం రండి. మారేడు దళం గురించి తెలుసుకుందాం. మారేడు దళం అంటే త్రిదళం అంటారు. ఇది శివుడి యొక్క పూజకు ఎంతో విశిష్టతమైనది. ఈ ఆకుని ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ ఆకుని చూడండి. మూడు ఆకులు కలిపి ఒకే ఆకు ఉన్నది. దీన్నే త్రిదళం అంటారు. ఇది శివుడి అభిషేకానికి ఎక్కువగా వాడతారు శివుడి మీద. ఈ చెట్టు ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ చెట్టు ఎక్కువగా ఈ చెట్టు యొక్క ఎక్కువ ముళ్ళు కలిగి ఉంటాయి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు దట్టమైన గుబిరి, మనిషి ఎక్కలేనంతగా ఈ యొక్క ముళ్ళు. మూడు ఆకులతో కలిపినటువంటి ఈ ఆకులు. దీని యొక్క కాయ మీరు చూడదలుచుకుంటే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీని యొక్క కాయని ఎండబెట్టి విభూదిని దీంట్లో పోసుకుని పూజ చేసుకోవచ్చు. ఇది ఈ మారేడు దళం ప్రతి సోమవారం బిల్వదళాలతో పూజ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో త్రిదళం, మూడు ఆకులు కలిపినటువంటి ఆకుని త్రిదళం అని కూడా పిలుస్తారు. ఈ యొక్క చెట్టు కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేయించేటప్పుడు అర్చనకి ఎంతో ఉపయోగకరం. ఎవరైనా సరే భక్తులు ఈ యొక్క ఆకులతో శివుడికి అర్చన చేస్తే ఫలితం ఉంటుంది.